టెక్ దిగ్గజం TCS భారీగా ఉద్యోగాల కోతకు సిద్ధమవుతుందా? రాబోయే ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి తమ ఉద్యోగుల సంఖ్యలో రెండు శాతం అంటే దాదాపు పన్నెండు వేల మందిని పైగా తొలగించనుందా? మరి ఆ ఉద్యోగుల పరిస్థితి ఏంటి? ఏఐ ఉద్యోగులను రోడ్డున పడేస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. దీనిపై డీటెయిల్ స్టోరీ మీకోసం. ఏఐ ఉద్యోగాలను హరిస్తోంది. ఉద్యోగులు నిర్దాక్షిణ్యంగా తమ ఉద్యోగాలను కోల్పోయే పరిస్థితి దాపరిస్తోంది. ప్రస్తుతం TCS ఉద్యోగులను ఫైర్ చేయడానికి సిద్ధపడింది. సాంకేతిక రంగంలో శరవేగంగా చోటు చేసుకుంటున్న మార్పులకు అనుగుణంగా భవిష్యత్తు పరిణామాలను ఎదుర్కొనేందుకు, తమ సంస్థను మరింత ధీటుగా తీర్చిదిద్దేందుకు లక్ష్యంతో ఉద్యోగులకు ఉద్వాసన పలికేందుకు TCS రెడీ అయింది. సంస్థ సీఈఓ కె కృతివాసన్ దీనిపై క్లారిటీ ఇచ్చారు. ఉద్యోగాల కోత నిర్ణయం అన్ని దేశాల్లోని TCS విభాగాల్లో అమలు చేయనున్నట్లు తెలిపారు ఆయన. కొత్త సాంకేతికతలను, మరీ ముఖ్యంగా ఏఐ ఆపరేటింగ్ మోడల్ మార్పులను మేం గుర్తిస్తున్నాం. పనిచేసే విధానాలు మారుతున్నాయి. ఈ నేపథ్యంలో భవిష్యత్తుకు సన్నద్ధం కావాలి, చురుగ్గా వ్యవహరించాలి. అందుకోసం మేము ఏఐని వినియోగిస్తూ భవిష్యత్తుకు అవసరమైన నైపుణ్యాలను ఎవాల్యుయేట్ చేస్తున్నాం. మా ఉద్యోగులకు కెరియర్ వృద్ధి, విస్తీర్ణ అవకాశాలను ఎలా అందిస్తామనే విషయంలో చాలా పెట్టుబడి పెట్టాం. కానీ కొన్ని రోల్స్లో ఇది ప్రభావవంతంగా జరగలేదని మేము గుర్తించాం. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉద్యోగుల్లో దాదాపు రెండు శాతం మందిపై ప్రభావం చూపుతుంది. ప్రధానంగా మధ్యస్థ, సీనియర్ స్థాయిలో ఉద్యోగులపై ఎఫెక్ట్ ఉంటుంది. అయితే ఇది అంత సులభమైన నిర్ణయం ఏమీ కాదు. సీఈఓగా నేను తీసుకున్నట్టు అతి కఠిన నిర్ణయాల్లో ఇది ఒకటి అని ఆయన చెప్పటం విశేషం. బలమైన TCS నిర్మాణంలో భాగంగా తాము తీసుకోవాల్సిన అతి కఠిన నిర్ణయాలలో ఇదొకటని తెలిపారు కృతివాసన్. లేఆఫ్లు ఇచ్చిన సాధ్యమైనంత రీతిలో ఆ ఉద్యోగులకు మేలు చేసేందుకు కంపెనీ కృషి చేస్తుందని తెలిపారు ఆయన. TCS లో జూన్తో ముగిసిన తాజా త్రైమాసికంలో ఉద్యోగుల సంఖ్య ఆరు లక్షల పదమూడు వేలు ఉంది. అందువల్ల రెండు శాతం ఉద్యోగుల తగ్గింపు నిర్ణయంతో దాదాపు పన్నెండు వేల రెండు వందల మందికి పైగా ప్రభావం పడనుంది. కంపెనీ ఇలాంటి నిర్ణయాలతో ఉద్యోగులు అయోమయంలో పడే పరిస్థితి కనిపిస్తోంది. దీన్ని అధిగమించాలంటే ఉద్యోగులకు తలకు మించిన భారం కనిపిస్తోంది. ఎందుకంటే ప్రతి ఉద్యోగికి ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబం వాళ్ళపైనే ఆధారపడి ఉంటుంది. ప్రతి నెలా వచ్చే జీతంలో కుటుంబ భారం తగ్గించుకునే పరిస్థితి, ఈఎంఐల రూపంలో మరో భారం, ఇవన్నీ అధిగమించాలంటే ఉద్యోగులకు కత్తి మీద సాములాంటి వ్యవహారమే. ఇలాంటి లేఆఫ్ల వల్ల ఉద్యోగుల కుటుంబాలు రోడ్డున పడే అవకాశం లేకపోలేదు. దీనిపై మీ కమెంట్స్ కమెంట్స్ రూపంలో తెలియజేయండి.